మునగాకు కారం పొడి తయారీ విధానం చూద్దాం. ఇది మూడు వందల అరవై ఐదు రోగాలకు మంచిదటండి. ఈ మునగాకు కారం పొడి తయారీ విధానం చూద్దాం. కడిగి నీళ్ళన్నీ వడిసిపోయినాక ఫ్యాన్ కింద క్లాత్ మీద ఇదంతా కరివేపాకు మా చేనులోకి పోయినామండి. మా చేనులో అంతా తీసుకొచ్చిన కొంచెము కారం పొడి చేస్తే మునగాకు కారం పొడి కొంచెమేమో మొత్తం ఎండబెట్టి నీడకు పొడి చేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుని కూరలలో అన్నిట్లలో వేసుకుంటే మంచిదని. ఇదే అండి. ఆరినాక రేపు చూద్దాం. తర్వాతకు మంచిగా ఇట్లా ఆరిపోయింది. చల్లగా ఉంది కదండి, చలికి మంచిగా ఆరిపోయింది. దానికి తోడు ఫ్యాన్ కింద పెట్టుకున్నా. ఇదంతా ఇప్పుడు ఆకంతా దూస్తా, ఇది కొమ్మలకెళ్ళి ఇట్లా తీసుకుంటా ఆకంతా. మునగాకంతా మంచిగా కడిగి నైట్ అంతా ఆరినాక ఈ పుల్లంతా ఇట్లా మంచిగా తీసేసుకున్న. సన్న పుల్లలు ఎన్నన్నా ఒకటి ఉన్నాయి, కొన్నే ఉన్నాయి సన్న పుల్లలు, ఏం కాదు. ఇంత అయింది మునగాకు. ఇది కరివేపాకు, ఇరవై ఇరవై ఐదు దాకా ఎండుమిర్చి, పావు కప్పు మినుములు, టేబుల్ స్పూన్నర జీలకర్ర, ఒక కప్పుకు కొంచెం తక్కువ చింతపండు, అరకప్పు ధనియాలు, ఒక ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు, అంటే మూడు నాలుగు గడ్డలు ఒలుచుకునేవి, సరిపడా ఉప్పు, అరకప్పు శనగపప్పు, పచ్చెనగపప్పు కావలసినవి ఇవి. మనం తీసుకున్న మునగాకంతా కడాయి పెట్టి వేయించుకోవాలి, నూనె ఏం లేకుండా. ఇది మంచిగా ఆరింది కదా ఫ్యాన్ కింద పెడితే, అందుకు తొందరగా వేగుతుంది ఇది. ఇట్లనే కలుపుతూ వేయించుకోవాలి. మునగాకు మంచిగా వేగింది కిస్ క్రిస్పీగా. ఇది ఇప్పుడు గిన్నెలకు తీసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసి వేసుకొని అట్లనే నూనె లేకుండానే ఇది కూడా వేయించుకోవాలి. మునగాకు కరివేపాకు రెండు మా చేనులోనే చెట్టుకు తీసుకొచ్చినామండి.
రెండు కడిగి ఆరబెట్టిన ఉద్దికే, అందుకే ఇట్లా నీళ్ళ తడి మొత్తం లేకుండా మంచిగా డ్రైగా అయిపోయింది. ముద్దలు ముద్దలుగా కాకుండా నేను ముందు ఒకసారి చేస్తే అట్లనే పచ్చిది ఒక రెండు మూడు గంటలు ఆరబెట్టుకొని చేస్తే ముద్దలు ముద్దలుగా వచ్చింది. ఇంకా ఫస్ట్ టైం అట్లా చేసిన నుంచి తర్వాత నుంచి ఎప్పుడు చేసినా ఇట్లనే చేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు సల్ చల్లగా ఉంది కదండి, ఫ్యాన్ లేకున్నా కూడా ఆరిపోతుంది. ఇది కూడా క్రిస్పీగా వేగింది. ఇది కూడా అదే మునగాకున్న దాంట్లోకే తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలకు కొంచెం నూనె వేసుకుంటున్నాం, పచ్చనగపప్పు వేసుకుంటాం. ఇప్పుడు దీనిలోకే మినపప్పు కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు మినప్పప్పు శనగపప్పు మంచిగా వేగింది కదా దూరగా, ఇది కూడా గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ధనియాలు, ఇప్పుడు జీలకర్ర, ఇవి కూడా వేగినాయి, గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు మరొక అర టేబుల్ అర స్పూన్ నూనె వేసుకొని తుంచుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. విత్తనాలు కూడా వేస్తే విత్తనాలు తొందరగా వేగుతున్నాయి, ఇవేమో వేగుతలేవు. అట్లా అని విత్తనాలు తర్వాత వేసుకుందాం, కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వేగినాయి, ఇవి కూడా గిన్నెలకు తీసేసుకుందాం. ఇప్పుడు ఉప్పు, ఉప్పులా కొంచెం తడి ఉంటుందండి, అందుకని ఇట్లా వేయించుకుంటే ఇంట్లో ఉన్న నీరంతా వెళ్ళిపోతుంది. ఎందుకంటే పొడి కదా, నిల్వ ఉండాలి కదా. ఇప్పుడు చింతపండు కూడా ఇంట్లోనే వేసుకొని వేయించుకుందాం. ఇవి కూడా ఒక రెండు నిమిషాలు, పొట్టు ఏం తీయలేదండి, ఎల్లిపాయలు ఎల్లిపాయలు కూడా ఒక రెండు నిమిషాలు మంచిగా వేయించుకున్న. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఎల్లిపాయలు చింతపండు అలాగే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి కూడా ఏవిటికవి తీసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ ఉప్పు కూడా ఇంట్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మునగాకు మునగాకు కరివేపాకు అంతా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది కూడా ఇంట్లో కలిపేసుకుందాం. ఇంకా చింతపండు చూడు గలగల అయింది. ఇదే కడాయిలో వేడి కడాయిలో వేసి పెట్టుకు అట్లనే పెట్టిన. ఇప్పుడు కొంచెము ఈ పొడి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. కొంచెం చింతపండు వేస్తే నలుగుతలేదు. ఇంట్లోనే ఎల్లిపాయలు కూడా వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇట్లా ముద్ద ముద్దగా అయింది కదా, కొంచెం తీసి పక్కన పెట్టేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇది ఇప్పుడు కడాయిలోకి తీసి తీసుకుందాం. ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొస్తాం.
మంచిగా అంతా కలిసేలాగా ఇక ఉండలు ఉండలులాగా ఉండే కదా చింతపండు ఎల్లిపాయ పేస్టు అదంతా వేసినప్పుడు ఇప్పుడు చూడు మంచిగా పొడి పొడిలాగా అయిపోయింది. ఇది బయట పెట్టుకున్నా కానీ ఒక రెండు మూడు నెలలు ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడైపోదు. కొంచెం వేడివేడి అన్నంలో అయినా ఇడ్లీలకైనా దోశలకైనా వేడివేడి అన్నంలో కొంచెం ఈ కారం పొడి వేసుకొని నెయ్యి వేసుకొని ఒక రెండు ముద్దలు నెయ్యి వేసుకోకున్నా బా బాగుంటుంది, నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది హెల్దీ కారం పొడి కదండి, మునగాకు కారం పొడి. మునగాకులో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. హై క్యాల్ కాల్షియం కూడా హైగా ఉంటుందటండి మునగాకులో. మూడు వందల అరవై ఐదు రోగాలకు కొట్టే మునగాకు మనం కూడా ట్రై చేసి తింటే తప్పేం లేదు కదండి. ఒకసారి ట్రై చేసి చూడండి.